హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode two fifty. భార్య వచ్చి గట్టిగా హత్తుకొని పడుకోవడంతో శౌర్య కూడా ఆమెను చుట్టుకొని హాయిగా నిద్రపోయాడు. ఉదయాన్నే శ్రావణి నిద్రలేవకపోవడంతో ఆమె ఎంతలా అలసిపోయిందో అర్థమైంది. లేకపోతే రోజు ఉదయాన్నే అతడి కన్నా ముందే నిద్రలేచి అతడి కోసం అన్ని పనులు చేసి పెడుతుంది. అతడు జిమ్కి వెళ్ళడానికి కూడా ఆమె నిద్రలేపుతుంది. అలాంటి శ్రావణి పాపం సోయి లేకుండా నిద్రపోతూ ఉంటే పాపం ఆమెను అలా చూసి భలే బాధగా అనిపించింది శౌర్యకి. ఇది ఒక్కసారి ముట్టుకుంటేనే మళ్ళీ వారం రోజులు ముట్టుకోనివ్వకుండా కందిపోతుంది. ఇంత సున్నితంగా ఎలా దొరికావే రాక్షసి నువ్వు నాకు అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఆమె ఒంటి నిండా బ్లాంకెట్ కప్పి డోర్ లాక్ చేసుకొని జిమ్కి వెళ్ళిపోయాడు శౌర్య. అప్పటికి రుద్రబాబు అక్కడ జిమ్ కంప్లీట్ చేస్తూ ఉండడంతో చిన్నోడు లేచాడా అన్నయ్య అని అడిగాడు శౌర్య. వాళ్ళు ఇంకా లేవలేదు శౌర్య అని చెప్పడంతో అలాగే అని అన్నదమ్ములు ఇద్దరు వర్కౌట్స్ కంప్లీట్ చేసుకొని వెళ్ళేసరికి చరణ్ బయట జాగింగ్కి వెళ్ళేసి వచ్చాడు. ఇక అన్న ఇవాళ ఆఫీస్కి వెళ్ళకపోతే తిట్టడం కాదు ఏకంగా తంతాడు అని అర్థమయ్యి శౌర్య శౌర్య చరణ్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యారు ఆఫీస్కి వెళ్ళడానికి. ఇక శౌర్య బాబుకి ఆమెను అలా చూసి నిద్ర లేపాలి అని అనిపించలేదు. జిమ్కి వెళ్ళేసి వచ్చి జ్యూస్ తాగి ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ వేసుకొని ఆఫీస్కి రెడీ అయ్యి అతడి laptop, car keys, wallet, phone అన్నీ తీసుకుంటూ ఉండగా అప్పుడే మెల్లిగా శ్రావణి కళ్ళు తెరిచి అప్పుడే లేచేశారా శౌర్య గారు మీరు అని అంది. అప్పుడే కాదే మెంటల్, ఎయిట్ థర్టీ అవుతుంది, ఆఫీస్కి కూడా వెళ్తున్నానే నేను అన్నాడు శౌర్య. ఏంటి అని శ్రావణి గట్టిగా అరిచి పైకి లేవబోయింది. కానీ మళ్ళీ ఆమె అవతారాన్ని చూసుకొని బ్లాంకెట్ గట్టిగా పట్టుకొని లేచి కూర్చోవడంతో ఆమెను అలా చూసి ఆమె పక్కన కూర్చొని వదిలేవే ఎందుకు పట్టుకుంటున్నావు అని మెల్లిగా అతడి మీసాలతో ఆమె మెడవంపున రాస్తూ ఉంటే మీరు ఇప్పుడు అల్లరి చేయకండి, ఆఫీస్కి వెళ్ళండి, మీరు ఇవాళ ఆఫీస్కి వెళ్ళకుండా ఇలాంటి అల్లరి చేశారనుకోండి రుద్రబాబు గారు మామూలుగా కొట్టరు మిమ్మల్ని తెలుసా అని అంది శ్రావణి.
కానీ నిన్ను ఇలా చూస్తే ఆఫీస్కి వెళ్ళాలి అనిపించట్లేదు కదా. చక్కగా నేను ఆఫీస్కి వెళ్దామనే రెడీ అయ్యాను. కానీ నువ్వే దొంగ మొహం దానా, నువ్వు నన్ను టెంప్ట్ చేస్తున్నావు. పోనీ పాపంలే అలసిపోయింది, దీన్నెందుకులే నిద్ర లేపడం, నా పాటికి నేను అని నా పాటికి నేను వెళ్తూ ఉంటే అబ్బా ఇప్పుడు ఇలా చూసి నేను నిన్ను ఇలా చూసి కూడా ఎలా వెళ్ళాలి అని శౌర్య గారం చేస్తూ ఉంటే, మీరు ఇలా ఇంట్లో ఉండడమే బాగోదు, ముందు మీరు వెళ్ళండి శౌర్య గారు అని శ్రావణి శౌర్యని నెట్టేస్తూ ఉంటే ఒక ముద్దివ్వైతే వెళ్తాను అని లంచం అడగడం స్టార్ట్ చేశాడు శౌర్య భార్యని. మీరు చిన్నపిల్లల్లాగా గారం చేయకండి శౌర్య గారు, ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళండి అని శ్రావణి మొత్తుకుంటున్నా కూడా, నువ్వు ముద్దు పెడితేనే నేను ఇక్కడ నుండి కదిలేది, అప్పటి వరకు ఇక్కడ నుండి కదలనంటే కదలను, కాబట్టి నా ముద్దు నాకు ఇచ్చేవే నా పెళ్ళామా, నా కళ్ళజోడు పెళ్ళామా అని మెల్లిగా ఆమె బ్లాంకెట్ కిందికి లాగుతూ ఉంటే, మీరు ఆ పని మాత్రం చేయకండి, ముద్దే కదా నేను పెడతాను అని చక్కగా అతడి మొహాన్ని ఆమె దోసిల్లోకి తీసుకొని ముద్దు పెట్టింది శ్రావణి. ఒసేయ్ నేనేమైనా స్కూల్కి వెళ్తున్నానా ఏంటే, ఏదో స్కూల్ పిల్లోడు స్కూల్కి వెళ్తున్నప్పుడు ముద్దు పెట్టినట్టే పెడుతున్నావు, నాకు అక్కడ అవసరం లేదు, నాకు లిప్ కిస్ కావాలి అని శౌర్య ఆర్డర్ వేయడంతో, అబ్బా నిజంగా మీరు చాలా అల్లరి చేస్తున్నారు శౌర్య గారు అని ఆమె వణికే పెదాలతో అతడి పెదాలపైన ఆమె పెదవులు నిలుపగానే, ఇక ఆమె పెదవులు తగలగానే ఆ ముద్దుని అతడే స్టార్ట్ చేసి పదిహేను నిమిషాల తర్వాత ఎండ్ చేసి ఆమె పెదాలు నలిగిపోయాక అప్పుడు ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని, బాయ్ కళ్ళజోడు, లేచి ఫ్రెష్ అయ్యి ఏమైనా తిని పడుకో, అలానే పడుకుంటే ఇంకా నీరసం ఎక్కువ అవుతుంది, ఆఫీస్కి వెళ్ళాక కాల్ చేస్తాను, బాయ్ బాయ్ అని శౌర్య నవ్వుకుంటూ కిందికి వెళ్ళాడు. అప్పటికే చరణ్ రెడీగా ఉన్నాడు డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ తింటూ. చిన్నోడు ఏడుపు వినపడకుండా ఇల్లు ప్రశాంతంగా ఉండడంతో, ఏంటమ్మా చిన్నోడు ఇంకా పడుకున్నాడా, ఇంకా లేవలేదా అని అడిగాడు శౌర్య. అసలు నైట్ అంతా ఎక్కడ పడుకున్నాడన్రా మీ మావయ్య, నేను, మీ అత్తయ్య, మీ డాడీ అస్సలు ఎవరినైనా పడుకొనిస్తే కదా. నైట్ అంతా ఎత్తుకొని తిరిగాము హాల్లో కూడా. ఇంతకుముందే ఉదయాన్నే పడుకున్నాడు. ఇక మేము లేచి మా పనులు చూసుకుంటున్నాము, మళ్ళీ లేస్తే ఇల్లంతా ఏకం చేస్తాడు అని. వేద కూడా ఇప్పుడే పడుకుంది అని చెప్పారు మీనాక్షి గారు. ఒకసారి లేచాడేమో చూడమ్మా, లేకపోతే పడుకున్నా కూడా ఒకసారి తీసుకురా, చిన్నోడిని చూసి వెళ్తాం అని చరణ్ చెప్పడంతో ఇక వాడిని చూడంది కొడుకులు కదిలేలా కదిలేలా లేరు అని చెప్పి, ముందు మీరు తినండ్రా, నేను తర్వాత తీసుకొస్తాను మీరు తిన్నాక. అవును శ్రావణి రోజు ఉదయాన్నే లేస్తుంది కదా, ఇవాళ లేదు లేవలేదేంటి, ఆరోగ్యం బాగానే ఉందా తనకి అని అడిగారు మీనాక్షి గారు కోడలి గురించి.
కాస్త తలనొప్పిగా ఉంది అని చెప్పిందమ్మా, నేనే పడుకోమని చెప్పాను అన్నాడు శౌర్య. పోనీలే, రోజు ఉదయాన్నే లేచి అదో పని ఇదో పని చేస్తూనే ఉంటుంది. ఇంటి నిండా పని వాళ్ళు ఉన్నా కూడా నేను వద్దన్నా వినదు అని ఇద్దరు కొడుకులు టిఫిన్ తినడం అయిపోయాక వాళ్ళకి జ్యూస్ కూడా ఇచ్చేసి, సుధా మీ అన్నయ్య అలాగే మా అన్నయ్య వస్తున్నారు, వాళ్ళకి టిఫిన్ పెట్టు, నేను చిన్నోడికి నేను చిన్నోడిని తీసుకొస్తాను అని వేదకి అలాగే రుద్ర కోసం జ్యూస్ తీసుకొని పైకి వెళ్ళారు మీనాక్షి గారు. వేద ఇంకా నిద్ర లేవలేదు, కానీ చిన్నోడు కదులుతూ ఉంటే రుద్ర అప్పుడే ఫ్రెష్ అయ్యి కొడుకుని చూస్తూ ఉన్నాడు, ఏడిస్తే ఎత్తుకుందామని చెప్పి. నాన్న చిన్నోడు లేచాడా, ఇదిగో ఫ్రెష్ అయ్యావా, ఇది తాగు నాన్న అని కొడుకు చేతిలో జ్యూస్ గ్లాస్ పెట్టి, పడుకోనివ్వులే, రాత్రంతా దానికి కూడా నిద్ర లేదు కదా, చిన్నోడిని నేను కిందికి తీసుకెళ్తున్నాను, మీ తమ్ముళ్ళు కొడుకుని చూసి కానీ ఆఫీస్కి వెళ్ళారంట, మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్ళకపోతే ఈ వంకతో కూడా డుమ్మా కొడతారు అని చెప్పి మనవడిని జాగ్రత్తగా ఎత్తుకొని మీనాక్షి గారు కిందికి తీసుకొచ్చేసరికి అప్పుడే భూమి సమీర కూడా లేచి ఫ్రెష్ అయ్యి బాబుని చూడగానే, పెద్దమ్మ నాకివ్వవా, అత్తయ్య నాకివ్వవా అని సమీర భూమి ఇద్దరు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే, మీరిద్దరు తర్వాత ఎత్తుకుందరు కానీ ముందు మాకివ్వండి అని శౌర్య చరణ్ ఇద్దరు కొడుకుని ఎత్తుకొని వాడి బుగ్గలు ఎర్రగా అయ్యే వరకు ముద్దాడి వాడు రాగం ఎత్తుకోగానే ఇక భయపడి, అమ్మ వీడు ఏడుస్తున్నాడు చూడు, బాయ్ బంగారం, మనం ఆఫీస్ నుండి వచ్చాక సాయంత్రం ఆడుకుందాం, బాయ్ నాన్న అని కొడుకుకి బోలెడన్ని ముద్దులు పెట్టుకొని శౌర్య చరణ్ ఒకే కారులో ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. అయ్యయ్యో ముద్దుగా పడుకున్న వాడిని ఏడిపించి వెళ్తున్నారే అని చిన్నోడు కాస్త ఏడుస్తూ ఉండడంతో, లేదు నాన్న బాబాయిలని కొడదాం అని మనవడిని ఎత్తుకొని లాలిస్తూ ఉంటారు మీనాక్షి గారు. పెద్దమ్మ నాకు, అత్తయ్య నాకు అని సమీర భూమి మీనాక్షి గారి వెంట పడుతూ ఉంటే, అబ్బబ్బా ఏడుస్తున్నాడు ఆగండమ్మా, అక్కడ వీళ్ళ మమ్మీ కానీ వీడి ఏడుపు వినింది అనుకో ఎలా ఉంది అని కూడా చూడదు, పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది కిందికి. కాబట్టి మీరు అలా కూర్చోండి నేను ఇస్తాను, కానీ వాడు ఏడుపు ఆపాక అని మనవడిని కాసేపు భుజాన వేసుకొని చిన్నోడు ఏడుపు ఆపాక అప్పుడు వాళ్ళిద్దరికీ ఇచ్చేసి వాడిని కాస్త ఏడవకుండా చూడండి, లేకపోతే వేద వస్తుంది.
ఇప్పుడే పడుకుంది, మళ్ళీ నిద్ర డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి చిన్నోడిని కోడలికి కూతురికి ఇచ్చేసి ఆవిడ మనోహర్ గారు టిఫిన్ తింటూ ఉంటే ఇంకా ఏమైనా పెట్టాలా అండి అని ఆయన దగ్గరికి వెళ్ళారు. వద్దు మీనా, నువ్వు ముందు మనవడిని చూడు, చెల్లి పెట్టిందిలే నాకు, తింటున్నాను అని మనోహర్ భాస్కర్ గారు టిఫిన్ చేశారు. ఇక ఇంట్లో ఉంటే ఒక్కరే అయిపోతున్నారు అని చెప్పి భాస్కర్ గారిని కూడా ఆఫీస్కి తీసుకుని వెళ్తున్నారు మనోహర్ గారు ఆయనకి తోడుగా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.